చైతన్య గౌడ్, మా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు. హరికృష్ణ గత ఇరవై సంవత్సరాల నుంచి నాకు పరిచయం, మా చిన్ననాటి మిత్రుడు. అన్న గుర్తులో కొన్ని సందర్భాలు మా క్రికెట్ ఆడిన రోజులు ఉన్నాయి. అన్న ఆ రోజే రూల్స్ చెప్తున్నాయి, తమ్ముడు ఇట్లా కాదు అట్లా ఆడాలి, అట్లా కాదు ఇట్లా ఆడాలి, ఈ రూల్ మీరు ఇట్లా తప్పు ఆడుతున్నారని గుండెపడి చెరువులో మాకు ఆ రోజే రూల్స్ ఇచ్చింది. ఆ రోజు మేము ఒక అప్పుడు నాకు కొంచెం గుర్తుంది, ఆ రోజు నేను ఒక మాట అనుకున్నా, అన్న సామాన్యుడు కాదు, మనం భవిష్యత్తులో ఎక్కువ ఎప్పుడో ఒకసారి మాత్రం అన్నను మనం తలుచుకునే రోజు కంపల్సరీ వస్తుందని ఆ రోజు నేను అనుకున్నాను.
వస్తుంది.
ఈ రోజు నిజంగా నాకు కన్న ముందు అనిపిస్తుంది.
కావాలి.
ఇది ఇరవై సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయం. తర్వాత అన్నయ్య గారు అదే అదే మార్గంలో ఉంటూ జూనియర్ లెక్చరర్ ఎంపికయ్యాడు. అప్పుడు నేను ప్రైవేట్ కాలేజ్లో జూనియర్ లెక్చర్గా పనిచేస్తున్నాను రెండు వేల ఎనిమిదిలో. అన్నయ్య గారు అప్పుడు మేము స్పాట్ వాల్యుయేషన్ కలుస్తున్నప్పుడు అన్నయ్య చెప్తుండే, తమ్ముడు బాగా చదవాలి, మనం చదివితే నీకు ఉద్యోగం కాదు, వంద మందికి మన ఉద్యోగం ఇప్పించే స్థాయిలో మనం చదువుకోవాలి, ఆ స్థాయిలో మనం ఉండాలని ఆ రోజు అన్న మాకు చెప్పింది.
ముందు రండి రండి.
నిజంగా ఈరోజు సంబరపడే అన్నయ్య గారు మేము సంబరపడుతున్నాం. నేను ఈరోజు ఒక స్టేటస్ చూసిన వాట్సాప్లో, ఇంటర్మీడియట్ చదివిండు ఒక అబ్బాయి, అన్న స్టేటస్ పెట్టిండు. అది వీనికి ఏం అర్థమైంది నాకు అర్థం కాదు. నేను తమ్ముడికి ఫోన్ చేసిన, ఏమైంది ఇంటర్మీడియట్ చదివినా ఇట్లా చేసిన అంటే, అన్న అన్న చాలా మందికి ఉద్యోగాలు ఇప్పించిందట, చాలా మంది ఉద్యోగస్తులలో అన్న యొక్క పాత్ర ఉందట, మా అక్క వాళ్ళు చెప్తే స్టేటస్ పెట్టినా సార్ అని నాకు చెప్పింది మా స్టూడెంట్.
బాయ్.
అంటే దీన్ని బట్టి నాకు ఏం అర్థమైందంటే అన్నకు బలపరచడంలో మనం వెనుక ఉన్నాం అవసరం నాకు అనిపించింది.
అదే అదే.
ఎందుకంటే ఓటు హక్కు అయిన అతడే ఆ స్థాయిలో ఉంటే, ఓటు హక్కు ఉండి మన సమాజంలో ఇంతమంది మార్చే శక్తి ఉన్నటువంటి మనం ఈ స్థాయిలో, అదే మనం ఇప్పుడు ఇంకా కొంచెము ఇంకా ఉత్తేజపరంగా ఉండాలి, భవిష్యత్తులో అన్నని ఇంకా మనం ముందుకు తీసుకుపోవాలి. అన్న ప్రత్యేకంగా ఇంటింటికి పోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అన్న యొక్క మారు వేషంలోనే విన్నర్ పబ్లికేషన్ అనే బుక్ ప్రతి ఇంట్లో ఉంది. ఇదే సారీ చెప్పినట్టు ఆలేమో ఇంటింటికి రీచ్ అయినట్టే. చాలా కూడా అన్న కూడా చాలా సందర్భాల్లో మాకు ఆ రోజు నుంచే మాకు ఉత్తేజపరిచిండు. ఈరోజు మేము ఉద్యోగంలో ఉన్నామంటే కూడా అన్న యొక్క ఇన్స్పిరేషన్ కొంతవరకు నా పైన ఉన్నట్టే. ఎందుకంటే రెండు వేల ఎనిమిది విషయం నేను చెప్తున్నాను, అన్న రెండు వేల ఎనిమిదిలో విషయం చెప్పిండు. గత ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా నిజంగా అసలు నేను నమ్మలేకపోతున్నా, మనతోటి ఉన్న వ్యక్తేనా అసలు ఈ ప్లేస్లో ఉంది. మనతోటి ఉన్నటువంటి ఎంతోమంది తిరిగినాం, చాలామంది ఎమ్మెల్సీ తిరిగినాం, ఎమ్మెల్యేలు తిరిగినాం, మంత్రులు తిరిగినాం, చాలామంది తిరిగినాం. కానీ మనతో ఉన్నటువంటి ఒక సామాన్య వ్యక్తి మన మధ్యలో ఉండి ఈరోజు మనం అన్నకు మనం సపోర్ట్ చేస్తున్నాం, ఇది కళనాది మనకి ఇప్పటికీ అర్థమవుతలేదు. అంటే ఆ పొజిషన్లో ఉన్నాం. ఒక మంచి అవకాశం వచ్చింది మిత్రులారా. ఉపాధ్యాయ నిరుద్యోగ ప్రతి వ్యక్తి కూడా మనం చెప్తున్నాం, మీ అందరూ అనుభవం అంతకంటే పెద్దవాళ్ళు, ఏ ఒక్క మాట కూడా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మనము ఇంత
ఈరోజు రావడం మన ప్రాంతం వాడు కావడం, ఎందుకంటే వారికి నిజంగా విజయం అంచుల దాకా చేరింది. ఎందుకంటే వాళ్ళకు కల్మషం లేని సామాజిక సేవ అనేది తనకు ఈరోజు అన్ని కలిసి వచ్చే గుణాలు. ఈరోజు ఆదిలాబాద్లో తనకు అంటూ వ్యక్తి వ్యక్తులు ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో గ్రూప్ వన్ ఆఫీసర్ డిఎస్పీ నుండి కింద నుండి పై వరకు కూడా ఆఫీసర్లు అందరూ కూడా వాళ్ళకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు పోకముందే ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా ఉన్నటువంటి వ్యక్తి, ఎందుకంటే ఈరోజు సుదీర్ఘ అన్నగారు అన్నట్టు సుదీర్ఘ ఉద్యోగ అవకా నాకు తెలిసిన మటుకు ఇంత చిన్న వయసులో మరి దీన్ని పో పో ఎమ్మెల్సీగా పోవాలనే ఆలోచన రావడం అనేది నిజంగా చాలా కష్టసాధ్యం. ఆలోచన రావడం అనేది చాలా గట్స్ ఉండాలి, కానీ అంత గట్స్ ఉన్నటువంటి ధైర్యంతో వస్తుందంటే నిజంగా వారు అప్రిషియేట్ చేయాల్సిందే. మరి వాళ్ళకున్న అనుభవం, మనకున్న ఫ్రెండ్స్, మనకి ఏం లేదు, మన సెల్ ఫోన్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మన కుటుంబ సభ్యులకు మనకు మెంబర్షిప్ చేయించడం, మన చిన్నప్పటి నుండి బచ్పన్ నుండి చెడ్డి దోస్తాల నుండి ఇవి డిగ్రీ వరకు పీజీ వరకు ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఉన్నా వాళ్ళందరికీ కలుసుకొని వాళ్ళందరి ద్వారా మనం ఒక మూమెంట్కి తీసుకొస్తే వాళ్ళకి ఈ రోజు ఎక్కడికో వెళ్ళినటువంటి ఇంకా ఒక స్థాయికి వెళ్ళడం అనేది చాలా ఈజీగా జరుగుతుంది. ఎందుకంటే అందరం కూడా యూనివర్సిటీ లెవెల్ పోయినాం, ఎక్కడెక్కడ చదువుకున్నాం, జిల్లాలు దాటి వచ్చినాం, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ, నేను హైదరాబాద్ చదివినా, నిజామాబాద్ చదివినా, మెదక్ నుండి పరిచయాలు ఉన్నాయి. కాబట్టి మనకు ఉన్నటువంటి వాళ్ళందరినీ చిన్ననాటి స్నేహితులను మనం మమేకం చేసుకుంటే, ఒక్కసారి తీసుకుంటే ఒక వ్యవస్థలాగా ప్రతి ఒక్కరికి వెయ్యి ఓట్లు వేసే ఏం చేంత కెపాసిటీ మనకు ఉంటుంది. మన ఇంట్లో ఉన్నటువంటి మెంబర్లు కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, మన రిలేషన్ కావచ్చు, డిగ్రీ కంప్లీట్ అయ్యి టూ వన్ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ లోపల అయినటువంటి వాళ్ళందరినీ కూడా ఫస్ట్ మెంబర్షిప్ చేయించాలి, వాళ్ళకు ఒక మూమెంట్ తీసుకురావాలి. వాళ్ళకు విషయం చెప్తే చాలా మనం సక్సెస్ఫుల్ అవుతాం. ఎందుకంటే ప్రశ్నించే గొంతుక విద్యా వ్యవస్థ మీద, విద్యా సమస్యల మీద, ఒక పట్టభద్రుల సమస్యల మీద పూర్తిగా అవగాహన ఉండి సామాజిక సేవ చేస్తూ ఈరోజు విన్నర్స్ అంటే ప్రతి ఇంట్లో ఒక బుక్ బుక్గా ఉంది. ప్రతి కాంపిటేటివ్ చే పోయే ప్రతి వ్యక్తి దగ్గర విన్నర్స్ ఉంది. నేను చాలా మందిని అడిగిన, మా అమ్మాయి ఇట్లా డిఎస్సి రాస్తుంది సార్, విన్నర్స్ తీసుకొని బాగుంటుందని. డి అట్లా ఆ విధంగా ఆ ఒక మూమెంట్ ఉంది. కాబట్టి మరి అన్నగారికి పెద్ద అదేం కాదు, మనం కూడా ఎందుకంటే మనకు అవకాశం నిజంగా మనం చేసుకున్న పుణ్యం కావచ్చు. ఈ ఏజ్ వాళ్ళు మన తరం కంటే చిన్న వాళ్ళు రావడం, మన ప్రాంతం నుండి రావడం అనేది మనం నిజంగా చేసుకున్న అదృష్టం. దీన్ని అన్ని అన్ని భేషజాలకు అన్ని సిద్ధాంతాలను పక్కకు పెట్టి ఒకటే సిద్ధాంతం, మన ప్రాంతం వాడు, మన విద్యావంతుడు, మేధావి, ఉమ్మడి రాష్ట్రాలకు సేవ చేసినటువంటి గొప్ప వ్యక్తి మరి అభినవ పూలే. అలాంటి వ్యక్తికి మనం తీసుకొని ఎవరికి అందనంత మొదటి ప్రాధాన్యత ఓటు ద్వారా వేయిస్తే నిజంగా రేపు వచ్చే పొలిటికల్ అనేది చేంజ్ చేసే అవకాశం, అదృష్టం హరికృష్ణ గారికి దక్కబోతుంది అనేది.
కానీ మేము కూడా లీవులు పెట్టుకొని మేము కూడా మీకంటూ రెండు టైంలో ఒక టైంలో మార్చికి ముందే మేము కూడా మేము బయలుదేరుతాం. మీరు అన్న అనుకున్న మేము ఆల్రెడీ ప్రారంభించినాం, స్టేటస్ పెట్టుకుంటాం, అన్ని చేస్తాం. మీరు ఎక్కడ నిరాశ, ఎందుకంటే మేము అందరికీ ఆలోచన ఉండే, అందరికీ ఆ ఉంటాయి, కానీ అది చేసే అదృష్టం అందరికీ రాదు. ఆ గట్స్ ఉండేవి, ఆ త్యాగం మీరు చేస్తుర్రు, అది మేము చాలా అదృష్టంగా భావించాలి. మా ప్రాంతం వాడు మేము గొప్పగా భావించి మేము ఒక బంగారు పళ్ళెంలో పెట్టినట్టు ఆ ఎమ్మెల్సీని మీకు కట్టబెట్టాలని మా ఆలోచన. అందులో మీరు హండ్రెడ్ పర్సెంట్ కావాలని, మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ కావాలని రాజన్నను వేడుకుంటే ప్రతి ఒక్కరం మనం మనమే హరికృష్ణ అనుకోవాలి, పోటీదారులు మనమే అనుకొని చేసుకుంటే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. సంకల్ప బలం గొప్ప గొప్పది అనే విషయాన్ని మర్చిపోవద్దు. దీన్ని అందరం పాటిద్దాం, అందరం మనమై చేసుకుందామని కోరుకుంటూ అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను. Thank you.